అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి తెలుగువారి హవా కనిపిస్తోంది. ఉపాధ్యక్ష రేసులో ఉన్న వాన్స్ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో బ్యాండ్ బాజా మోగిస్తోంది. అందుకు కారణం ఆయన భార్య ఉషా చిలుకూరి మన తెలుగింటి ఆడపడుచు కావడమే. విత్తు ఏదైతే చెట్టు అదే అవుతుంది, పులి కడుపున పులే పుడుతుంది. ఉషా బ్యాక్గ్రౌండ్ గురించి తెలిస్తే ఇలా ఎన్నైనా ఉదాహరణలు చెప్పేసుకోవచ్చు. ఆర్ఎస్ఎస్ మూలాలున్న ఆ కుటుంబం ఇప్పుడు అమెరికా దాకా తెలుగు కాంతుల్ని ప్రసరించేలా చేస్తోంది. మరి
అగ్రరాజ్యంలో ఎన్నికలు మనకెప్పుడు ఆసక్తికరంగానే ఉంటాయి. ఈసారి అచ్చ తెలుగు మూలాలున్న మన ఉషా చిలుకూరి ఏకంగా అమెరికా ఉపాధ్యక్షుడు కాబోతున్న వాన్స్ భార్య కావటం తెలుగువారిలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఉషా పుట్టుకతో అమెరికన్ అయినప్పటికీ ఆమె మూలాలు మాత్రం విశాఖపట్నంలో ఉన్నాయి. అది కూడా భారతీయ సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసం, సమాజంలో సాంస్కృతిక వికాసం కోసం పరిశ్రమించే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లోని అగ్ర నాయకుల్లో ఒకరైన ప్రొఫెసర్ చిలుకూరి సుబ్రహ్మణ్య శాస్త్రి, ప్రొఫెసర్ శాంతమ్మల దగ్గరి బంధువు ఉషా చిలుకూరి వాన్స్. ఇంకా చెప్పాలంటే శాస్త్రి శాంతమ్మ దంపతులు ఉషా చిలుకూరికి చిన్న తాతగారు, చిన్న నానమ్మలు.
మా భర్త అన్నదమ్ములు ఐదు మంది. పెద్ద ఆయన చివరి కొడుకు కూతురు ఈ ఉష గారు. పెద్ద ఆయన ఐఐటి ప్రొఫెసర్గా చేసి పోయారు. తర్వాత రెండవ ఆయన ఫార్మసీ హెడ్గా ఉండి పోయారు. మూడో ఆయన మూడో ఆయన మావారు. నాలుగో ఆయన కెమికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా చేసి పోయారు. ఐదో ఆయన ఏదో ఉషా కంపెనీలో ఉండిపోయారు. ముగ్గురు ఆడపి ఆడపిల్లలు, ఐదు మంది మగపిల్లలు ఉన్న పెద్ద సంసారంలో నేను ఉండటం కూడా నా అదృష్టమే అనిపించింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఏళ్ల పాటు ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా సుబ్రహ్మణ్య శాస్త్రి సేవలందించారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రొఫెసర్గా ఉంటూ ఆయన సంఘంలో క్షేత్రస్థాయి అంటే దక్షిణాది రాష్ట్రాల సంచాలక్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ విషయం తెలిసిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు సైతం విశ్వమంతా ఒకే కుటుంబం అనే హిందూ ధర్మంలోని ఫిలాసఫీని ఇప్పుడు భారతీయ మూలాలున్న ఉషా వ్యాపింపచేయాలని కోరుకుంటున్నారు.
ఆశీర్వాదమే బాగా ఇంకా పైకొచ్చి మన హిందూ హిందూ మతానికి చాలా సహాయం చేయాల్సి ఉంటుంది. మీరు అందరూ కలిసి ఏ విధమైన సహాయం చేస్తారో మీరు ఆలోచిస్తూ ఉండండి అంటారు. రావచ్చు రావచ్చు, మీరు తప్పకుండా ఎన్నికల్లో వస్తారని మా మాకు తప్ప ధైర్యం ఉన్నది. మీరు వచ్చినప్పుడు హిందూ మతంలో ఉన్న గొప్పతనాన్ని కూడా మీరు కొంచెం దా అక్కడ ఉన్న వాళ్ళకి చెబుతూ హిందువుల్ని పైకి తీసుకురావటానికి చూడండి.
అలాగే ఉషా తల్లిదండ్రులు సైతం యుఎస్ శాన్ డియాగోలో ప్రొఫెసర్లే కావడం విశేషం. తల్లి చిలుకూరి లక్ష్మి శాన్ డియాగో యూనివర్సిటీలో marine molecular biologist and biochemist కాగా తండ్రి కూడా ఏరోనాటిక్స్ లో ప్రొఫెసర్. తాతగారు సైతం విద్యారంగంలో సేవలందించారు. ఆయనే మద్రాస్ ఐఐటిలో సేవలందించిన ప్రొఫెసర్ సి సీతారామశాస్త్రి. తెలుగు నేలపై పుట్టి విద్యారంగంలో విశేష సేవలందించిన కుటుంబ నేపథ్యమున్న ఉషా చిలుకూరి ఇప్పుడు అమెరికాను శాసించబోయే టీం మెంబర్ జీవిత భాగస్వామి కావటం తెలుగు నేల గర్వించదగ్గ విజయంగానే భావించాలి. ఇదే విషయంపై తొంభై ఐదు సంవత్సరాల వయసులో సైతం విజయనగరంలోని ఓ కళాశాలలో అప్లైడ్ సైన్స్ బోధించే ప్రొఫెసర్ శాంతమ్మతో టీవీ నైన్ ప్రస్తావిస్తే ఆమె చాలా సంతోషించారు. తమ మనుమరాలు ఉషా భర్త అమెరికా ఉపాధ్యక్షుడిగా మాత్రమే కాకుండా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.